కొత్త పార్టీ మొదలుపెట్టి పవన్ కళ్యాణ్ ను కలిశారట విజయ్ దళపతి. ప్రస్తుతం తమిళ స్టార్ హీరో విజయ్ తెలిసిందే కదా, తెలుగులో కూడా ఆయన సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా మరి విజయ్ ఒక కొత్త పార్టీ పెట్టినటువంటి సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఆయన కలిసినట్టుగా సమాచారం. సో ఏపీకి తమిళనాడుకి పెద్ద దూరం ఏమీ లేదు. అంతేకాకుండా వాళ్ళు చాలా విషయాల్లో రాజకీయంగా కూడా అక్కడ వాళ్ళు ఇక్కడ, ఇక్కడ వాళ్ళు అక్కడ మద్దతు పలుకుతూ ఉంటారు. తాజాగా విజయ్ పవన్ కళ్యాణ్ సాయం కోరినట్టుగా తెలుస్తోంది. సో పార్టీ పెట్టినటువంటి కొత్తల్లో పవన్ కళ్యాణ్ కి సంబంధించిన రాజకీయంగా ఆయన క్రేజ్ గురించి ఆయనకు తెలియంది కాదు. కాబట్టే పవన్ కళ్యాణ్ సలహాలు సూచనల కోసమే విజయ్ వచ్చినట్టుగా తెలుస్తోంది. సో పార్టీ పెట్టి పార్టీకి సంబంధించినటువంటి మరి కార్యకర్తలని అలాగే ఇక తన టీం మెంబర్స్ ని నిర్వహించుకోబోతున్నారు విజయ్. ఈలోపు మన విజయ్ పవన్ కళ్యాణ్ ని కలిసినట్టుగా అయితే తెలుస్తోంది. సో పవన్ కళ్యాణ్ చేత మరి కొన్ని నిర్ణయాలు పెట్టించడానికి ఆయన సిద్ధమైనట్టుగా సమాచారం అందుతోంది. కాబట్టి ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ గా మారుతోంది. మరి కొత్త పార్టీలో విజయ్ పవన్ కళ్యాణ్ యొక్క సలహాల మేరకు ఎలాంటివి తీసుకుంటారు? పవన్ కళ్యాణ్ కూడా పార్టీలోకి రమ్మని ఆహ్వానిస్తారా? జనసేనని అక్కడ జాయిన్ చేయించుకుంటారా? ఈ విషయం ఇప్పుడు ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. ఏది ఏమైనా కొత్త పార్టీకి సంబంధించిన ఈ విషయాలు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కలిసి మరి విజయ్ దళపతి షేర్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. అసలే ఏపీ ఎలక్షన్స్ గరం గరంగా సాగుతున్నటువంటి ఈ తరుణంలో తమిళ స్టార్ హీరో ఇప్పుడు రాజకీయ రంగ ప్రవేశం కోసం పవన్ కళ్యాణ్ కలవడం మరింత ఆసక్తికరంగా మారింది.